జాజిరెడ్డిగూడెం మండలం అరవపల్లిలో తమ సమస్యల గురించి చర్చించుకునే ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తుండగా పోలీసులు అక్రమ అరెస్టు చేశారని జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు యోగానందచారి అన్నారు. నూతనకల్ పోలీస్ స్టేషన్ ఎదుట మాట్లాడారు. అధికార పార్టీలో ఉన్నావా, ప్రతిపక్షంలో ఉన్నావా అనే ప్రశ్నించి ఆయన సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో తేల్చుకుంటామని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మా సమస్యల గురించి చర్చించుకునేటందుకు మేము అరవపల్లి మండల కేంద్రంలో మీటింగ్ పెట్టుకుంటే నిన్న మేము పోలీసు వారికి దరఖాస్తు పెట్టుకున్నాం. దానికి ఎలాంటి స్పందన లేదు. అయినా కూడా వాళ్ళు ఈరోజు ఉదయం మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మరపాక సత్యాన్ని, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అన్న రాజేంద్ర రెడ్డి గారిని, ఉపాధ్యక్షుడు నరసింహ సీన్ గారిని, తర్వాత యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు వేల్పుల రమేష్ గారిని, మండల కాంగ్రెస్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నజీర్ గౌడ్ను అక్రమంగా అరెస్టు చేసి ఏదో సంఘ విద్రోహ శక్తులను కనుక అరెస్టు చేసినట్టుగా పోలీస్ స్టేషన్ అరవపల్లిలో అరెస్టు చేసి, ఇండ్లలో అరెస్టు చేసి ఉదయం మూడు గంటలకు నిర్బంధం నూతనకల్లి పోలీస్ స్టేషన్లో నిర్బంధం పెట్టడం జరిగింది. మేము నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, మేము సీనియర్లుగా నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి సీనియర్ నాయకులు ఈరోజు మా ప్రభుత్వంలో మా శాసనసభ్యులు ఉన్నప్పుడు మేము ఇబ్బంది పడుతున్నాం. ఆ కారణాలు ఏందో చర్చించుకుందామనే ఉద్దేశంతో రేపు స్థానిక సంస్థల్లో ఏ విధంగా మనం ముందుకు పోవాలనే ఉద్దేశంగా మేము కార్యాచరణ రూపొందించుకోవాలనే ఉద్దేశంతో మేము మీటింగ్ పెట్టుకుంటే కూడా ఏదో ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నట్టుగా నిర్బంధం, పోలీసు నిర్బంధాన్ని, పోలీసులను ఉపయోగించి నిర్బంధాన్ని సృష్టించి మమ్మలను ఈరోజు మీటింగును పెట్టుకోకుండా ఈరోజు ఇప్పటి వరకు కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. దానికి కారణం పోలీసు వాళ్ళు చెప్పాలి. నేను పోలీసులకు వ్యతిరేకంగా రేపు చట్టపరంగా మేము చర్యలు తీసుకోబోతున్నాం. అసలు కాంగ్రెస్ అధిక మా అధిష్టాన వర్గానికి కూడా నేను రేపు గాంధీ భవన్లో పీసీసీ ప్రెసిడెంట్ను, సీఎం గారిని కలిసి మేము ఖచ్చితంగా మేము మేము కాంగ్రెసా కాదా, అసలు మేము కాంగ్రెస్ కార్యకర్తలమా, కాంగ్రెస్ నాయకులమా, కాంగ్రెస్లో ఉన్నామా లేమా, ఎందుకోసం మమ్మల్ని ఈరోజు తీసుకొని వచ్చిర్రు, ఎందుకోసం మమ్మల్ని నిర్బంధించిర్రు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. చట్టపరంగా కూడా మేము పోయేటందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
భవిష్యత్ కార్యాచరణ ఎలా విధంగా ఏ విధంగా ఉండబోతుంది?
భవిష్యత్ కార్యాచరణ ఇప్పుడు మేము వీళ్ళని తీసుకొని పోయిన తర్వాత మేము అందరం కూర్చొని నిర్ణయం చేసుకుంటాం. చేసుకొని చలో గాంధీ భవన్ ప్రోగ్రాం తీసుకోవాలని చూస్తున్నాం. మేము ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి మేము నిర్బంధం పడటం అంటే వేరే పార్టీ వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వుకుంటారు. కాబట్టి అసలు మా పరిస్థితి ఏంది, రేపు గాంధీ భవన్లో ఒక డేట్ ఫిక్స్ చేసుకొని పీసీసీ ప్రెసిడెంట్ గారిని
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పీసీసీ ప్రెసిడెంట్ గారిని అవసరమైతే ముఖ్యమంత్రి గారు, స్థానిక ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిని దామోదర్ రెడ్డి గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని.